సదాశివపేట వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డలు పట్లోళ్ల అపర్ణ శివరాజ్ పాటిల్ సదాశివపేట మున్సిపల్ చైర్మన్గా దిగ్విజయంగా కాలపరిమితి పూర్తి చేసిన సందర్భంగా జిల్లా వీరశైవ లింగాయతులు మాజీ జిల్లా అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్ ఆధ్వర్యంలో ఆదివారం సదాశివపేట పట్టణంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్ముందు ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎడ్లబజార్ అధ్యక్షులు గందిగె రాజు కవిత, సమాజ సభ్యులు, యువజన అధ్యక్షులు మల్లికార్జున్, బిందు రామకృష్ణ, పట్లోళ్ల శివరాజ్, కరోనా రాజన్న, శోభవతి అశోక్ రాజ్, చంద్రకళ భరతప్ప, గణేశం, అమర్నాథ్, మంజుల కౌలాస్, నిర్మల, గీతమ్మ, శ్రీదేవి, అనిత, రమాదేవి, జంగమ గురువులు అడివయ్య స్వామి చేతుల మీదుగా ఆశీర్వదించడం జరిగింది.